సిరిపురం గ్రామం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి సీరియల్ నంబర్ ఫోర్ మర్రి భూషమ్మ గారు, మా అమ్మగారు,
ఉమ్. ఆ. ఓకే.
ఆ, బాల్ గుర్తుకి ఓటేసి అమూల్యమైన ఓటు మీ ఓటేసి గెలిపించగలరని మా యొక్క మనవి. ఇంకా మీరు ఓటేసి గెలిపించడంతో నేను సిరిపురం గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని మనవి. గ్రామ ప్రజలకి నా మనవి.
ఇప్పుడు గడిచిన పదేళ్ళ నుంచి ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా లేదు మా ఊర్లో. ఆ, మిషన్ భగీరథను పెట్టేసి రోడ్లు ఎక్కడెక్కడ దూకి పెట్టేసారు వాళ్ళు. ఓ డ్రైనేజ్ వ్యవస్థ కూడా మా దగ్గర అక్కడ కింద ఫస్ట్ బ్లాక్లో పోయి చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం అసంపూర్తిగా ఉండి గబ్బు వాసనతో డెంగ్యూ వ్యాధులు వచ్చి నానా రకాల ఇబ్బందులతోటి ఇప్పుడు ప్రజలు ఉన్నారు ఊర్లో. ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా వాళ్ళు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టలేరు, ఎటువంటి డెవలప్మెంట్ చేయలేరు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మేము వచ్చిన ఒక వన్ ఇయర్ లోపలనే ఒక నలభై లక్షల సీసీ రోడ్లు చేసినాం. ఒక యాభై లక్షల ఇప్పుడు ఆన్ the గోయింగ్లు ఉన్నాయి. అండ్ పంచలింగాల రోడ్డుకు ఒక వన్ అండ్ హాఫ్ క్రోర్ పెట్టినాం. రావులపల్లి రోడ్డుకు two and half crores already estimate complete అయిపోయింది. అక్కడ శ్మశాన వాటికి పోవాలంటే చ- నానా ఇబ్బందులు. వీళ్ళు గత ప్రభుత్వం చేసిన దాంతో వాగు దాటడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతుంది జనాలు. దాన్ని ఇప్పుడు ఇమీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన మేము పెట్టడం జరిగింది. ప్రధాన గారు ఇమీడియట్లీ ఆఫీసులో ఫోన్ చేసి మొన్న వచ్చిన వర్షాలకు చాలా ఇబ్బందులు అయ్యారు జనాలు, అసలు వాగు దాటలేని పరిస్థితి ఉంటే ఆయన తోటి దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్లీ ఆఫీసర్లకు ఎదురుగా ఫోన్ చేసి రెండున్నర కోట్లు బడ్జెట్ పెట్టిండు అన్న. అది ఇమీడియట్లీ నెక్స్ట్ వన్ ఇయర్ లోపల కంప్లీట్ అయిపోతుంది. అది ఒకటి మాకు చే చేయబోతున్నాం. నెక్స్ట్ గ్రామ పంచాయతీకి ఆల్రెడీ ఎన్ఆర్జీఎస్ నుంచి నెక్స్ట్ సీసీ రోడ్ పెట్టకుండా దానికే నిధులు మళ్లించి ఆ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇమీడియట్లీ కంప్లీట్ చేసే ఆలోచన ఉంది మాకు.
అయితే ఇప్పుడు మేమేమో ఇప్పుడు ఇంకోటి ఏమైందంటే సార్, మీకు మీ మార్క్ ఏమన్నా వేసుకుందాం అనుకుంటున్నా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు డెవలప్ చేసి ఏ విధంగా చేద్దాం అనుకుంటారు?
డెఫినెట్లీ డెఫినెట్లీ స్కూల్ బిల్డింగ్కు అది చేస్తాం ఒకటి. ఆ, ప్రైమరీ స్కూల్లో ఒకటి కాంపౌండ్ వాల్ లేదు, ఆ కాంపౌండ్ వాల్ కట్టేస్తాం. ఒకటి రూమ్ కూడా కట్టేస్తాం. ఇంకోటి ముస్లిం మైనార్టీ సోదరులకు ఒకటి వక్ఫ్ బోర్డు నుంచి కబ్రస్థాన్కు వాళ్ళు ఒకటి కాంపౌండ్ వాల్ అడిగారు.
ఉమ్.
అది ఆల్రెడీ మనం శాంక్షన్ పెట్టినాం. ఒక బోర్వెల్స్ అనేటివి నెక్స్ట్ సర్పంచ్ కాగానే బోర్వెల్స్ అనేటి ఇంచుమించు ఒక పది పది బోర్ పాయింట్లు వేసేసి ఎక్కడికక్కడ గుమ్ములు కట్టేసి వాటర్ అనేది ఇరవై నాలుగు గంటలు ఉండే విధంగా చేస్తాం. ఒకటి ముస్లిం వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకు ఆ సదరు వాళ్ళకు వాళ్ళకి జీతాలు లేకపోతే రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ వాళ్ళకి జీతాలు వచ్చే విధంగా ఏర్పాటు చేసినాం మేము. ముస్లిం సోదరులకు ఏమి ఇంకా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మేము చూసుకోగలే స్థితిలో ఉన్నాము. ఇంకోటి ఈ మధ్యలో మేము ఒక మూడు నెలల్లో కనీసం యాభై మందికి హాస్పిటల్ పాలైతే ఇంచుమించు రికార్డు స్థాయిలో ఐదు లక్షల రికార్డు ఐదు లక్షల అమౌంట్ ఎవరు ఇవ్వలేరు, కాన్స్టిట్యున్సీ లెవెల్ ఇవ్వలేరు. ఈ ఊర్లో నేను ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు ఎల్ఓసి ఇప్పించడం జరిగింది. అట్లా ఇంచుమించు ఒక ఇరవై ముప్పై మందికి ఇప్పించినాం. ఇక సీఎం రిలీఫ్ ఫండ్లో చెక్కులు అయితే ఒక బాగానే ఇచ్చినాం, అరవై దాకా ఇచ్చినాం. ఈ విధంగా పోతున్నాం. కళ్యాణ లక్ష్మి కానీ ఏం ఆగుతలేవు, అన్ని కంటిన్యూ కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కొద్దిగా వెనుక ముందు అన్ని చేసుకుంటూ పోతాం.
ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన చాలా బాగుంది. ఈ రూలింగ్ గవర్నమెంట్ ఉంది, దానికే ఇస్తే మాకు మంచి పనులు జరుగుతాయని ఆలోచనతో ఉన్నారు. పాజిటివ్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మేము విన్ అవుతాం.
ఇప్పుడు కాదు, ఒక నిమిషం.
హ్మ్.
లక్ష్మారెడ్డి, మరి లక్ష్మారెడ్డి, మా అత్తగారు భూషమ్మ అని పెట్టాము.
హ్మ్. హ్మ్.
అది కొద్దిగా ఏజ్ ఫ్యాక్టర్ అని ఏదైనా మాట్లాడుతున్నాము కానీ దాన్ని ఇబ్బంది లేదు. జైపాల్ రెడ్డి గారు అటువంటి అయినా నడవలేని పరిస్థితి అయినా కూడా రాజకీయాలు చేసిన చరిత్ర ఉన్నది. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు డెబ్బై ఏళ్ళు ఉంటాయి, మోడీ గారికి డెబ్బై ఏళ్ళు ఉంటాయి, వాళ్ళు చేస్తలేరా? ఆమె విజన్ ఉండాలి, చేయాల్సిన విజన్ ఉండాలి. కానీ ఇంట్లో కూర్చొని ఆయన చేయొచ్చు. అధికార యంత్రాంగాన్ని సరైన పద్ధతిలో వాడుకుంటే ఎన్ని విధాలైనా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. Bhushamma and son mother of Rajender Reddy వాళ్ళు బాల్ గుర్తుకు అందరూ ఓటేసి మీరు అభివృద్ధికి సహకరించండి. వేస్ట్గా అటు వాళ్ళకి వేసేసి పదిహేను చేయని వాళ్ళకు ఓటేసి వాళ్ళు అనవసరంగా మీ ఓటును చెడగొట్టుకో.
ఆ! చెప్పండి.
అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ బస్ ఒకటి మహిళలకు చాలా సౌకర్యమైనది. అదేవిధంగా వాళ్ళకు నెల జీతంలో ఒక మామూలు పది పదిహేను వేల జీతం చేసే వాళ్ళకు ఇంచుమించు నెలకు మూడు వేల దాకా వాళ్ళకి బెనిఫిట్ జరుగుతున్నది. అది గమనించాలి. దాంతో మిగతా వర్గానికి కొద్దిగా ఇబ్బంది ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళ చిన్న చిన్న ఉపాధి చేసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంది. అది మూడు వేల రూపాయల దాకా వెళ్ళడం అంటే వాళ్ళకి ఎంతో ఖర్చులకు ఆదుకుంటుంది. అదేవిధంగా కరెంటు ఉచితమైన కరెంటు ఉంది. ఇంకా రుణమాఫీ చేశాము. ఎంతో బాధలైన ఇరవై వేల కోట్ల రుణమాఫీ అయింది మా ప్రభుత్వం వచ్చి. ఏదో ఎలక్షన్ల గురించి అది చేయలేము, ఎలక్షన్లు అయినాక రుణమాఫీ చేసినాం మేము. అదే ఇంకా ఇండ్లు ఇందిరమ్మ ఇళ్ళతోటి ఇప్పటికే యాభై ఐదు ఇండ్లు ఇచ్చినాం మేము. నెక్స్ట్ ఏప్రిల్లో మళ్ళీ ఒక నూట యాభై ఇండ్లు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి అర్హులైన పేదలకు అందరికి ఇస్తాం. కట్టుకుంటాం అంటే చాలు వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఏర్పాటు ఉంది మా దగ్గర.
సన్న బియ్యం, సన్న బియ్యం.
అవైతే అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు అదే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇంకా అన్ని రకాలుగా మేము గ్రామం ప్రభుత్వం సహకారం తీసుకొని ప్రసార సహకారంతో ఇంకా అభివృద్ధి చేస్తాం. మేము ఎన్ని రకాలైన సీసీ రోడ్లు అనేవి కంప్లీట్ చేసేస్తాం ఊరంతా. అదొకటి మీరు ఆలోచన చేసుకోవాలి గ్రామ ప్రజలు. Thank you.